మీ మీరిచ్చే గేదెలు డైలీ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
మా దగ్గర స్టార్టింగ్ టైంకి సిక్స్ లీటర్ నుంచి నైన్ టెన్ లెవెన్ లీటర్స్ దాకా ఇచ్చేదాకా బర్రెలు ఉన్నాయి.
ఒక్క గేదె లెవెన్ లీటర్లు ఇస్తుంది ఒక పూట.
అవును, ఇంక ఒక్క పూటకి.
ఉమ్.
ఇంకా జాఫరాబాద్ మీరు చూస్తే నేను టైంకి ఫిఫ్టీన్ లీటర్స్ కూడా ఇచ్చిన.
ఉమ్. మీరేమో అలా చెప్తారు, ఆ, రైతులు తీసుకెళ్తే వాళ్ళకి ఫైవ్ లీటర్స్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు కింద కామెంట్స్ పెడుతున్నారు.
అదే చెప్తున్నా కదా, అదే చెప్తున్నా కదా, నువ్వు కాంప్రమైజ్ చేస్తావు ఫీడ్లో, నీ మెయింటెనెన్స్ సరిగా ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Two hundred litres two hundred rupees నీకు ఖర్చా చేయాలి, నువ్వు చేయవు.
చెయ్యి. ఉమ్. ఉమ్.
ప్రాబ్లం బ్రీడ్లో లేదు కాదు. నా దగ్గర నా దగ్గర ఏమున్నది అంటే నా దగ్గర రూమ్ ఉన్నది, ఫుడ్ కూడా ఫ్రీ ఉన్నది.
ఉమ్.
నువ్వు నా దగ్గర బర్రెలు కొన్నాను అందుకే అంటే నువ్వు నా దగ్గర త్రీ ఫోర్ టైమ్స్ పాలు చూసుకుని తీసుకుని వెళ్తున్నావు.
ఉమ్. ఉమ్.
నేను ఇచ్చేది దానా టూ పాయింట్ ఫైవ్ కేజీస్ టైంకి బర్రెకి.
ఉమ్. ఉమ్.
నేను పచ్చ మే పచ్చి మేత దగ్గర నా దగ్గర అక్కడ లేదు, నేను పచ్చి మేత వేస్తాను. ఒట్టి మేత మీద నా దగ్గర అంత పాలు చూస్తున్నావు, మళ్ళీ నువ్వు తీసుకుపోయి ఎట్లా తగ్గితే చెప్పు నాకు.
ఉమ్.
నీ వాతావరణానికి నా వాతావరణానికి ఏం తేడా ఉన్నది చెప్పు.
ఉమ్.
లేదు కాదు, నువ్వు మెయింటెనెన్స్లో తేడా చేస్తున్నావు.
ఉమ్.